భూమి మీద తెల్లని అద్భుతం. మన భూమి నిండా అందమైన ప్రదేశాలు ఉన్నాయి. కానీ వాటిలో కొన్ని మన మనసును ప్రత్యేకంగా ఆకట్టుకుంటాయి. అలాంటి ఒక అద్భుతమైన ప్రదేశం టర్కీలోని ప్యాముక్కేలే. ప్యాముక్కేలే అంటే టర్కీ భాషలో కాటన్ క్యాసల్ అని అర్థం. ఈ పేరు విన్నప్పుడు ఆశ్చర్యంగా అనిపించొచ్చు. కానీ అక్కడికి వెళ్లి చూస్తే నిజంగా తెల్లని వస్త్రాల వంటి తెలుపు పర్వతాలు కనిపిస్తాయి. ఈ తెల్లటి టెర్రేసులు ప్రకృతిగా ఏర్పడ్డవి. ఇక్కడి వేడి నీటిలో కాల్షియం వంటి ఖనిజాలు బాగా ఎక్కువగా ఉంటాయి. వందల సంవత్సరాల పాటు ఇలా జరుగుతూ ఈ అద్భుతమైన తెల్లటి కట్టడాలు తయారయ్యాయి. ప్యాముక్కేలేలో నీటి ఉష్ణోగ్రత 35 నుండి 100 డిగ్రీల వరకు ఉంటుంది. ఎంతో కాలం కిందట నుంచి ఇక్కడి నీటికి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని నమ్మకం ఉంది. ప్యాముక్కేలే పక్కనే హిరాపోలిస్ అనే పాత నగరం ఉంది. అది ఒక వైద్య కేంద్రంలా ఉండేది. పురాతన కాలంలో రోమన్ చక్రవర్తులు కూడా ఇక్కడికి వచ్చి విశ్రాంతి తీసుకునేవారని చెబుతారు. ఇక్కడ సాయంత్రం సూర్యుడు అస్తమిస్తున్నప్పుడు తెల్లటి టెర్రేసులపై బంగారు కాంతి పడుతుంది. ఆ దృశ్యం చూస్తే మనం మనల్ని మర్చిపోతాం. కాలం నిలిచిపోయినట్టు అనిపిస్తుంది. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలంటే మన అద్భుతం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.